Welcome to Harry Vlogs UK. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అసలు చాలా బిజీ అయిపోయాను, అందుకే పోయిన వారం కూడా వీడియో అయితే రిలీజ్ చేయలేదు. సో మేమైతే ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్తున్నాము. దీనికి ఒక స్పెషల్ ఉంది. మా ఆయన బర్త్డే, అంటే రేపు, అంటే శనివారం వినాయక చవితి రోజు బర్త్డే. కాకపోతే ఆ రోజు మనం ఫెస్టివల్ చేసుకుంటాం, ఇంట్లో అంతా బిజీగా ఉంటాం, పోలేం కదా అని ఒకరోజు ముందే వెళ్తున్నాము. అండ్ మంచిగా అసలు మంచి సమ్మర్ కాదు కానీ ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయింది మాకు. కాకపోతే ఇవాళ వెదర్ చాలా బాగుంది. ఇంకా నేను, హ్యారీ, మా ఆయన ముగ్గురమే వెళ్తున్నాము. మా బావలు రాలేదు, పిల్లలకి స్కూల్ అని చెప్పి వాళ్ళు రాలే, మేమే వెళ్తున్నాము. మా హ్యారీకి అయితే ఎక్కగానే నిద్ర అయితే వచ్చింది కార్లో.
ఇక్కడ వెదర్ బాగుంటేనే, లేకపోతే అస్సలు మనమైతే ఎక్కడికి పోలేము. సో వెదర్ అయితే చాలా బాగుంది. ఇంకా అక్కడికి రీచ్ అయిపోయినాము. సో కార్ పార్కింగ్కి మా ఆయన డబ్బులు కట్టొస్తానంటే మేము ఇంకా కార్లో కూర్చున్నాం. పాపం హ్యారీ అయితే ఫుల్గా పడుకున్నాడు. వాడికి ఇది బాగా స్లీపింగ్ టైం రోజు ఇంట్లో ఉంటే. ఇంకా అక్కడికైతే దిగైతే వచ్చేసాం బయటికి. ఇక లోపలికైతే పోతా ఉన్నాం.
సో మేమైతే కార్ అయితే పార్క్ చేసుకున్నాం. పార్క్ చేసుకొని అయితే లోపలికి పోతున్నాం. మేము కూడా ఎప్పుడు రాలే, ఫస్ట్ టైం రావడం. ఎంట్రన్స్ 1700, అంటే 17 పౌండ్లు, 17 పౌండ్ల 50 ఎంతో పడింది. అంటే నాకు క్రాంతికి 3500 ఎంట్రన్స్ టికెట్, హ్యారీకి మాత్రం ఫ్రీ అని చెప్పారు. ఎందుకంటే 2 years లోపల ఉన్న వాళ్ళకైతే ఫ్రీ అట.
ఇంకా నడుచుకుంటూ వచ్చాము. అక్కడ గుర్రాలు కూడా ఉన్నాయి బాగా. ఆ గుర్రాలు ఎక్కితే మనం ఏదో 5 పౌండ్లు 6 పౌండ్లు ఉంటుంది. వెళ్తే ఒక రౌండ్ మనల్ని వేసుకొచ్చి అక్కడ దింపుతారు. ఒకసారి ఏమో ఎక్కినట్టు గుర్తు, కానీ ఈసారి ఎక్కలేదు. కానీ బాగా ఎండ ఉంది అసలు, ఫుల్ అంటే ఫుల్ కొనింది. ఊరికే అట్లా వీడియో తీసుకుంటూ వెళ్ళిపోయాం. చిన్న చిన్న షాప్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా ఇదే సీ లైఫ్. ఇక్కడికైతే వచ్చేసాము, ఇంకా లోపలికైతే వెళ్తున్నాము.
సో మేమైతే టికెట్స్ అయితే చూపించాము. చూపించిన తర్వాత లిఫ్ట్లోకి అయితే వచ్చేసాం. లిఫ్ట్ ఎక్కిపోతున్నాం పైకి. ఏదో వచ్చేసి లాగా కూడా ఇచ్చారు, అంటే మనం గైడెన్స్ కోసం పేపర్స్ ఎక్కడికి వెళ్ళాలి ఏంటి లోపల అని చెప్పి ఒకటి నాకు క్రాంతికి ఇచ్చారు, 2 పేపర్స్.
ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది వీడియో అయితే. లోపలైతే చేపలు, ఇంకా నత్తలు, జెల్లీ ఫిష్ అని, ఇంకా తాబేళ్ళు, ఇంకా చాలా చాలా అంటే సీకి సంబంధించిన చాలా చాలా వెరైటీస్ అన్నిటినీ ఇక్కడ జాగ్రత్తగా అయితే వాళ్ళు వాటికి ఫుడ్, వాటర్ అన్నీ చేంజ్ చేస్తారు ఎప్పటికప్పుడు. అందరూ విజిట్ చేయాలి.
ఇంకా మనం చూడని చేపలు రకరకాలు, ఇంకా నేనైతే ఎక్కడా చూడలేదు. కలర్గా ఉన్నాయి, రెడ్గా, బ్లూగా, ఎల్లోగా, ఆరెంజ్గా, ఇంకా రకరకాల చేపలు కానీ, నత్తలు, తాబేళ్ళు, ఇంకా లాబ్స్టర్స్ అంటారు, ఇంకా ఏదేదో చాలా. అంటే సముద్రంలో ఉన్న చిన్న చిన్నవి లైక్ స్టార్ ఫిష్, జెల్లీ ఫిష్లు అంటారు కదా, సో అవన్నీ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ ఇంకా ఒక్క దగ్గర అయితే ఇది చూసారా, వీటిని తింటారనుకుంటా, కానీ నేనైతే తినను, తినేవాళ్ళైతే. ఇంక ఇవి స్టార్ ఫిష్లు అంటారు కదా, అవే ఇవి. అవి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా, అది ఆ లోపల నుంచి ఎట్లా తిరుగుతుందో, ఆ బాక్స్లోంచి బయటకు ఉంది కదా అది, దాని తల అయితే ఆ పక్కకు ఉంది. అది చూడగానే ఏందబ్బా ఇంత పెద్దగా ఉంది, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిరుగుతూ ఉంది అది. ఇంకా మా హ్యారీని కూడా మేము ఫస్ట్ టైం ఇక్కడ తీసుకురావడం, వాడైతే చాలా హ్యాపీ, చూసైతే భలే సంబరపడ్డాడు అసలు. అవి మొత్తం బ్లాక్ ఉంది, లోపలేమో లైట్స్ ఉన్నాయి, చిన్న చిన్న చేపలు అన్నీ మంచిగా కనబడుతున్నాయి. బాగా ఎంజాయ్ చేశాడు అసలు. ఇంత కూడా ఏడవనే ఏడవలేదు పాపం, మంచిగా ఉన్నాడు. వాడిని ట్రాలీలోనే తీసుకొని వెళ్ళాం లోపలికి. అంత బాగా చూసి ఎక్సైట్ అయినాడు లోపలైతే.
ఇవి చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో.
అక్కడ నుంచి అయితే బయటకు వచ్చాక కాఫీ కొనింది అక్కడ. సరే ఒక హాట్ చాక్లెట్ అయితే తాగుదామని చెప్పి ఒక హాట్ చాక్లెట్ తాగినాం. అక్కడ నుంచి బయటకు వచ్చినాక చాలా బొమ్మలు, మనం ఎక్కడికి వెళ్ళినా వచ్చినా లాస్ట్కి అయితే ఏముంటాయి, బొమ్మలు ఉంటాయి. కానీ ఒకటన్నా కొందాం అనుకున్నా అసలు ఏమీ కొనేటట్లేవు. అసలు భయంకరంగా ఉన్నాయి రేట్లు అయితే. ఒక్కొక్కటి 1000 రూపాయలు, 1200, 1300 ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. కాకపోతే రేట్లు అయితే బాగున్నాయి, అందుకే నాకు అవి కొనాలి అని అనిపించలేదు. దానివల్ల అలా అట్లా అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాం. ఇదేంటి అంటే మనం ఏదైనా కాయిన్స్ వస్తే బొమ్మలు వస్తాయి, ఒక పౌండ్ వేస్తే 2 పౌండ్లు వేస్తే ఆడితే ఇట్లా ఉంటాయి కదా అట్లా. కానీ నేను ఎన్నిసార్లు అయినా కూడా నాకు ఒక్కసారి కూడా రాలేదు. లోపలైతే వీడియో గేమ్స్ అవన్నీ ఉంటాయి, అవన్నీ ఆడుకోవచ్చు బాగా. సో ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఒక పక్కనే ఒక బీచ్లో కూడా కొద్దిసేపు కూర్చున్నాము. కానీ ఎండ అయితే బాగుంది. సో అక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు నడుచుకుంటూ పోయి అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి అయితే వచ్చేసాము. ఈరోజు డే అయితే చాలా బాగుంది. మా ఆయన బర్త్డే అని చెప్పి ముందే అయితే వెళ్ళి ఎంజాయ్ చేసి అయితే వచ్చేసాము. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒక మంచి వీడియోతో వచ్చేస్తాను. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలే మర్చిపోవద్దు. Bye friends.